హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మర్నాథ టీచర్ అనే మన ఛానల్ ద్వారా ఎన్నో విలువైన విషయాలు, విద్య, విజ్ఞానం, తాజా సమాచారంతో పాటు ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు అందిస్తున్నాం. ఎన్నో ఉపయోగకరమైన వీడియోలు చే చేస్తున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మన వీడియోలోకి వెళ్దాం. అంతేకాదు మరి ఈ వీడియోని చూసి చివరి వరకు చూసి మంచి కా కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మహనీయుల జీవితాలు ప్రస్తుత సమాజానికి చాలా అవసరం, ఎంతోమందిని ఇన్స్పైర్ చేస్తాయి. కాబట్టి మీ ఫ్రెండ్స్కి ఇంకా స్టూడెంట్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక మహనీయుని జీవిత చరిత్ర ఏంటంటే, ఉక్కు మనిషి అనే ఆయనకి మరి బిరుదు ఉంది. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవిత చరిత్ర పార్ట్ వన్ ఈరోజు మనం తెలుసుకుందాం. ఇండోర్ రాజా మల్హరరావు హోల్కార్ తన ఆస్థాన ప్రముఖునితో చదరంగం ఆడుతున్నారు. ఆయన తాను ఓడిపోయే దశలో ఉండి చిరాకు పడుతున్నారు. కొంచెం దూరంలో నిల్చుని ఉన్న ఒక వ్యక్తి ఆ ఆటను నిశితంగా పరిశీలిస్తున్నాడు. రాజావారిని ఆ సంకటం నుంచి తప్పించాలనే ఉద్దేశం అతనికి కలిగింది. సాహసించి, రాజా, పావును ఆ గడిలో కాదు ఈ గడికి నడపండి అని సూచించాడు. రాజు అలాగే చేసి విజయం సాధించారు. రాజుగారి విజయానికి తోడ్పడిన వ్యక్తి ఝాన్సీ లక్ష్మీబాయి తరపున ఆంగ్లేయులతో పోరాడిన వీరుడు. అతన్ని శిక్షించవలసిందని ఇండోర్ రాజుకు ఆంగ్లేయులు అప్పగించారు. విప్లవం విఫలమైన ప్రజల్లో విప్లవ వీరుల పట్ల గౌరవాదరాలు పెరిగాయి. ఆంగ్లేయులకు తోడ్పడి విప్లవానికి వెన్నుపోటు పొడిచాడంటూ తనపై విమర్శలు రావడం కూడా ఆయన వింటున్నారు. ఈ కారణాల వల్ల విప్లవకారుల పట్ల ఆయన దృక్పథంలో మార్పు రాసాగింది. దానికి తోడు ఆటలో సాయపడిన అతని పట్ల రాజు ప్రసన్నులయ్యారు. అందుకే అతన్ని విముక్తుణ్ణి చేయవలసింది అన్నారు. ఆ వ్యక్తి కృతజ్ఞతతో రాజుగారికి నమస్కరించి కొలువు నుండి వెడలిపోయాడు. స్వగ్రామమైన కరంసద్కు వెళ్ళి వ్యవసాయ వృత్తిలో నిమగ్నుడయ్యాడు. అతని పేరు జవేరాభాయ్ పటేల్. లాడ్బాయి అతనికి అన్ని విధాల అనుకూలవతి అయిన ఇల్లాలు. ఆమె చుట్టాలకు సురభి, అతిథి, అభ్యాగతులకు అన్నపూర్ణ. ఆ దంపతులకు ఐదుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఉక్కు మనిషిగా పేరొంది రామునికి లక్ష్మణులా, కృష్ణునికి అర్జునునిలా గాంధీజీతో అనుబంధాన్ని పెనవేసుకున్న వల్లభభాయ్ పటేల్ వారిలో నాలుగవ వాడు. విద్యాభ్యాసం.
ఆరవ ఏట కరంసాద్లోని ఒక గుజరాతీ పాఠశాలలో పటేల్ విద్యాభ్యాసము ఆరంభమైంది. కానీ అక్కడ వాతావరణం కానీ బోధనా పద్ధతులు కానీ అతనికి నచ్చలేదు. ఆంగ్ల విద్యను అభ్యసించాలనే ఉబలాటం ఉంది. కానీ ఆ పాఠశాల నడియాడ్లో మాత్రమే ఉంది. అప్పటికే నడియాడ్లో మేనమామల ఇంట్లో ఉంటూ అతని అన్న విఠల్బాయి విద్యాభ్యాసం చేస్తున్నాడు. పటేల్ను కూడా అక్కడికి పంపితే పొదుగు కోసుకొని పాలు తాగినట్లు అవుతుందని తండ్రి భావించాడు. వల్లభబాయి నీరుగారిపోయాడు. ఆ పరిస్థితిలో అదృష్టం అతని ఇంటి తలుపు తట్టినట్లయింది. తన ఊర్లోనే ఒక ప్రైవేట్ ఆంగ్ల పాఠశాల స్థాపించబడింది. అతనికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. మూడు సంవత్సరాలు ఆ పాఠశాలలో విద్యార్జన చేశాడు. పిదప పెట్లాడ్ గ్రామంలో అతడు తన ఊరివారైన ఆరుగురు విద్యార్థులతో ఒక వసతి గృహాన్ని ఏర్పరచుకున్నాడు. మిగిలిన వారిలా వారానికి ఒకసారి ఇంటికి వచ్చి సరుకులు తెచ్చుకుంటున్నాడు. రోజుకొకరు చొప్పున వంట చేస్తూ రెండు సంవత్సరాలలో ఐదవ తరగతి పూర్తి చేశాడు. ఇక్కడ చదువు పూర్తయిన తర్వాత అతడు నడియాడ్లో ఉన్నత పాఠశాలలో చేరాడు. అన్యాయాన్ని ఎదిరించడం, అందుకోసం ఎంతటి వారితోనైనా తలపడడం పటేల్కు చిన్ననాటి నుండి ఉన్న గుణం. ఒక ఉపాధ్యాయుడు తరగతికి ప్రతిరోజు చాలా ఆలస్యంగా వచ్చేవాడు. అలా ఆయన వచ్చి పట్టుమని రెండు వాక్యాలు చెప్పగానే గంట కొట్టేవారు. ఒకనాడు ఆయన మామూలు ప్రకారం వేరొకరితో బాతాఖాణీ వేస్తున్నాడు. విద్యార్థులు ఊరుకొండలేక గానా బజానా ప్రారంభించారు. అది విని కంగారుగా ఉపాధ్యాయుడు తరగతికి వచ్చి వాళ్లను చీవాట్లు పెట్టాడు. మీరు క్లాసుకు రానప్పుడు పాటలు పాడక ఏడవమంటారా అన్నాడు పటేల్. అందుకు ఆ ఉపాధ్యాయుడు మండిపడి అతన్ని తరగతి నుంచి వెళ్ళిపోమన్నాడు. అతడు బయటికి వెళ్ళాడు. కానీ అతడు వెళ్ళడమే తడువుగా పులోమంటూ మిగిలిన విద్యార్థులు కూడా అతన్ని అనుసరించారు. రెండు మూడు రోజులు గడిచాయి. కానీ ఒక్క విద్యార్థి కూడా తరగతికి హాజరు కాలేదు. దాంతో ఆ ఉపాధ్యాయునికి మతిపోయినంత పని అయింది. ప్రధాన ఉపాధ్యాయునికి ఫిర్యాదు చేశాడు. ఆయన పటేల్ని పిలిపించి ఉపాధ్యాయ ఉపాధ్యాయునికి క్షమార్పణ చెప్పుకోమన్నారు. తప్పు తనది కాదు గనక క్షమాపణ చెప్పుకోవలసిన అవసరం తనకు లేదన్నాడు పటేల్. ప్రధానోపాధ్యాయుడు వాస్తవం తెలుసుకున్నారు. వ్యవహారం సర్దుబాటు చేశారు. ఆ ఉపాధ్యాయుడు అటు తరువాత క్లాసులకు సమయానికి రావడం మొదలుపెట్టాడు. కేవలం తిరుగుబాటు తత్వమే గాక అవసరమైనప్పుడు ఉపాధ్యాయులకు తోడ్పడే సుగుణం కూడా పటేల్లో ఉంది. పురపాలక సంఘానికి ఒక ఉపాధ్యాయుడు అభ్యర్థిగా నిలబడ్డాడు. ఆయన ప్రత్యర్థి ఎన్నికలో తనకు గెలుపు తథ్యమన్న అహంకారంతో బడిపంతులు గెలిస్తే తాను మీసం గొరిగించుకుంటానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అతని ప్రతిజ్ఞను పటేల్ సవాలుగా తీసుకున్నాడు. తన తోటి విద్యార్థుల సహకారంతో ఆ ఉపాధ్యాయుని పక్షాన రేయింబవళ్ళు కృషి చేశాడు. అతని కష్టం ఫలించి ఆ ఉపాధ్యాయుడు గెలిచాడు.
ఇరవై రెండవ ఏట అతనికి మెట్రిక్ పూర్తయింది. న్యాయవాదిగా జీవితం సాగించాలనే కాంక్ష ఉంది. కానీ ఎల్ఎల్బి పూర్తి చేయాలంటే కనీసం ఆరేళ్లు పడుతుంది. అంతటి తీరిక కానీ ఆర్థిక తాహతు కానీ తనకు లేవు. పుస్తకాలను స్థానిక న్యాయవాదుల వద్ద అడిగి తెచ్చుకొని మూడేండ్లు నిర్విరామ కృషి సల్పి జిల్లా ప్లేడరు పరీక్ష పాస్ అయినాడు. లాయర్గా జీవితము. వకీలుగా ఆయన గోధ్రాలో రెండు సంవత్సరాలు ప్రాక్టీస్ చేశారు. అటు తర్వాత ఆయన పెద్దపట్నమైన బోర్ బోర్పద్కు తన కాపురం మార్చారు. కొద్ది రోజుల్లోనే ఆయన క్రిమినల్ లాయర్గా మంచి పేరు సంపాదించారు. పోలీసులు తెచ్చే కేసుల్లో ఆయన ముద్దాయిల తరపున వాదించేవారు. వారు తెచ్చే దొంగ సాక్షులను తన ప్రశ్నల పరంపరతో తికమక పెట్టి ముద్దాయిలను విడుదల చేయించేవారు. ఆయన న్యాయశాస్త్ర ప్రజ్ఞా పాటవాలకు తార్కాణంగా కింది కేసును ఉదాహరింపవచ్చు. ఒక పర్యాయం అబ్కారీ శాఖ ఇన్స్పెక్టర్ దొంగసార తయారు చేసేవాడిని పట్టుకొని కేసు పెట్టాడు. అతని వద్ద లభించిన రెండు సారా సీసాల్ని సాక్ష్యాలుగా మేజిస్ట్రేట్ ముందు దాఖలు చేశాడు. ఆ ముద్దాయి తరపున పనిచేస్తున్న పటేల్ సీసాల్లోని ద్రవాన్ని పరీక్ష చేయించాలన్నారు. డాక్టరు పరీక్ష వల్ల ఆ సీసాల్లోది సారాయి కాదని మంచినీరని తేలింది. ఫలితంగా కేసు కొట్టివేయబడింది. చిత్రం ఏమంటే ఆ త్రాగుబోతు మేజిస్ట్రేటు సారాయి త్రాగేసి వాటిలో నీళ్లు పోశాడు. ఈ విధంగా పటేల్ చేతిలో కేసులు వీగిపోవడం పోలీసు వారికి, ప్రభుత్వ న్యాయవాదులకు కంటకప్రాయమైంది. ఏవో కుంటిసాకులు చెప్పి మేజిస్ట్రేట్ న్యాయస్థానాన్ని ఆనంద్కు మార్పించాడు. పటేల్ కూడా అక్కడికే తన మకాం మార్చారు. మళ్ళీ కథ మొదటికే వచ్చింది. ఏ రాయి అయితేనేం పళ్ళోడు కొట్టుకోవడానికి అన్నట్లయింది. ఇక లాభం లేదని సంవత్సరం తిరగకుండానే కోర్టును బోర్సద్కే మార్చారు. భార్య వియోగం. ఒకనాడు పటేల్ కోర్టులో వాదిస్తుండగా తంతి వచ్చింది. ఒకసారి దాన్ని చదువుకొని మరలా తన వాదన కొనసాగించారు. కోర్టు కార్యక్రమం పూర్తయింది. అటు తర్వాత ఆయన భార్య చనిపోయిందన్న వార్త తెలిసి లాయర్లు వల్లభభాయ్ గుండె నిబ్బరానికి, కార్యదీక్షకు విస్తుపోయారు. ఆయనకు పదహారవ ఏటనే వివాహమైంది. వారి అన్యోన్య దాంపత్యానికి చిహ్నాలుగా కుమార్తె మణిబెన్, కుమారుడు దహియాబాయ్ పుట్టారు. భార్య మరణించే నాటికి పటేల్ వయసు ముప్పై మూడు సంవత్సరాలే. మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎందరో ఆయనకు సలహా ఇచ్చారు. కానీ భార్యపై గల మమతానురాగాల్ని పురస్కరించుకొని పునర్వివాహంపై ఆయన ఆసక్తి చూపలేదు. బారిస్టర్ చదువు కోసం సీమకు వెళ్లేందుకు ఆయనకు అవకాశం వచ్చింది. కుమార్తెను, కుమారుని బొంబాయిలోని క్వీన్ మేరీస్ రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చి పంతొమ్మిది వందల పదిలో ఇంగ్లాండ్లో విద్యను ఆరంభించారు. లా లా పుస్తకాలు కొనడానికి ఆయన వద్ద సొమ్ములు లేవు. అందుచే ప్రతిదినము తన బస నుండి దాదాపు పన్నె పన్నెండు మైళ్ళ దూరమున్న మిడిల్ టెంపుల్ గ్రంథాలయానికి వెళ్ళి రోజుకు పది పన్నెండు గంటల పాటు గ్రంథపఠనము సా సాగించారు. ఈ విధంగా రెండు సంవత్సరాలు అహోరాత్రులు కృషి సల్పి ప్రథమ శ్రేణిలో అగ్రగణ్యుడిగా ఉత్తీర్ణులైనారు. యాభై పౌండ్లు బహుమానం అందుకున్నారు. విద్యను పూర్తి చేసుకుని భారతదేశానికి తిరిగి వచ్చారు. తన న్యాయవాద వృత్తిని ఆయన అహ్మదాబాదులో సాగించారు. గాంధీజీతో పరిచయం. గాంధీజీ అహ్మదాబాదులో సబర్మతి ఆశ్రమం స్థాపించారు. పుర ప్రముఖులకు కూడలి అయిన గుజరాత్ క్లబ్నొకటి రెండు మార్లు సందర్శించారు. తన ఆశ్రమ లక్ష్యాలను వివరించారు. కానీ వల్లభాయ్ మాత్రము నన్ను అంటుకోవద్దు అన్నట్టు దూరంగా ఉన్నారు. పైగా గాంధీజీ ఉద్దేశాలను పరిహసించారు. బీహార్లోని బీహార్లోని చంపారన్ జిల్లాలో ఆంగ్లేయులు నీలి తోటల యజమానులు వారు భారతీయ నీలి తోటల యజమానులు వారు భారతీయ రైతులను పీల్చి పిప్పి చేస్తున్నారు. గాంధీజీ అచ్చటి రైతుల సమస్యలను పరిష్కరించబోయారు. మోతీహరి మ్యాజిస్ట్రేట్ అది సహింపలేకపోయాడు. గాంధీజీని ఆ జిల్లాలో అడుగుపెట్టరాదంటూ నిషేధాజ్ఞలు జారీ చేశాడు. గాంధీజీ గాంధీజీ ఆ ఆజ్ఞను ధిక్కరించి అరెస్ట్ అయ్యారు. తన రాకలోని ఆంతర్యాన్ని మేజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చారు. దానికి దా దానితో ప్రభుత్వం తన కేసును ఉపసంహరించుకున్నది. ఆ నీలి తోటల వ్యవహారం కూలంకషంగా విచారించ విచారించేందుకు తన సంసిద్ధతను వ్యక్తం చేసింది. ఈ వార్త దేశాన్ని ఆసేతు శతాచలం కదిలించింది. ప్రజలలో రాజకీయ చైతన్యం కలిగించాలనేదే కలిగి కలిగించాలనే లక్ష్యంతో గుజరాత్ సభ అనే ప్రజా సంస్థ వెలిసింది. దానికి గాంధీజీ అధ్యక్ష స్థానం అలంకరించారు. కార్యదర్శిగా పటేల్ ఆయనకు తోడ్పడడానికి ఉద్యుక్తులయ్యారు. ఆ ఆ సంస్థ గోధ్రాలో పంతొమ్మిది వందల పదిహేడులో మొదటి రాజకీయ సభ నిర్వహించింది. వెట్టి చాకరీ దురా దురాచారాన్ని నిర్మూలించాలని నిర్ నిర్ తీర్మానించి అది ఆచరణలో విజయం కూడా సాధించింది.
కైరా సత్యాగ్రహం. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో కైరా జిల్లాలో అతివృష్టి వల్ల పంటలు నాశనమయ్యాయి. ఆ కారణం చేత శిస్తులు నిలుపు చేయండి అని రైతులు, శాసనసభ్యులు ప్రభుత్వానికి ఎన్నో విన్నపాలు చేసుకున్నారు. కానీ కానీ కలెక్టర్ కైరా జిల్లాలోని ఆరు వందల మూడు గ్రామాలలో కేవలం నూట నాలుగు గ్రామాల్లో మాత్రం శిస్తు నిలుపు చేశాడు. మిగిలిన వారిపై కఠిన చర్యలు తీసుకొని శిస్తు శిస్తులు వసూలు చేయండి అని ఉత్తర్వులు పంపాడు. రైతుల బాధల్ని పరిష్కరించేందుకు గాంధీజీ పటేల్ సాయం తీసుకున్నారు. పంట నష్టం వివరాలను తెలిపేందుకు పటేల్తో కలిసి గవర్నర్ను సందర్శించారు. ప్రభుత్వం తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా వ్యవహరించింది. గాంధీజీ గాంధీజీ అధ్యక్షతన నడ నడియాడ్లో సభ జరిగింది. ఆయన సత్యాగ్రహానికి ప్రజలను సమాయత్తుల్ని చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ శిష్యులు చెల్లించ శిస్తులు చెల్లించరాదని నిర్ణయించబడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ శిష్యులు చెల్లించ శిస్తులండి శిస్తులు చెల్లించరాదని నిర్ణయించబడింది. పటేల్ ఆ ప్రాంత ప్రజలందరినీ ఒకే తాటిపై నడిపారు. శిస్తులు చెల్లించని రైతుల భూముల్ని, పశువుల్ని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. ఉద్యమం ఆరు నెలల పాటు సాగింది. రైతులు వెనక్కు తగ్గలేదు. ప్రభుత్వానికి పైసా వసూలు కాలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వమే వెనకంజ వేసింది. శిష్యులు సారీ అండి శిస్తులు చెల్లించగలిగిన వారి నుండే వసూలు చేయండి అని ఉత్తర్వులు పంపింది. స్వాధీనపరుచుకున్న భూముల్ని, పశువుల్ని తిరిగి ఇచ్చివేసింది. ఈ ఉద్యమం సందర్భంగా వల్లభభాయి గాంధీజీకి మరింత చేరువయ్యారు. రౌలత్ చట్టం. దేశ ప్రజల్లో నానాటికి స్వరాజ్యకాంక్ష పెచ్చి పెరుగుతున్నది. దాన్ని అణిచివేయాలని ప్రభుత్వం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలత్ చట్టం ప్రవేశపెట్టింది. పోలీసులకు విశేష అధికారాలు ఇచ్చింది. ప్రజల వాక్స్వాతంత్ర్యాన్ని హరించింది. గాంధీజీ ఈ చట్టాన్ని రచ్చకేడ్వాలని భావించారు. పటేల్ మొదలైన నాయకులతో సమాలోచనలు జరిపారు. సత్యాగ్రహానికి నాంది సూచకంగా ఏప్రిల్ ఆరున హర్తాళ్ చేశారు. ఇరవై నాలుగు గంటలు ఉపవాస దీక్ష వహించారు. పనులు మానివేయాలని దేశ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. భారతీయులందరూ తమ తమ మధ్య గల వైషమ్యాలను విస్మరించి ఒకే బాటలో నడిచారు.
వల్లభభాయ్ అహ్మదాబాద్లో ఊరేగింపు నిర్వహించి ప్రభుత్వాన్ని దుయ్యబడుతూ ఉపన్యసించారు. నిషిద్ధమైన గాంధీ సాహిత్యాన్ని విక్రయించారు. ఢిల్లీ, అమృత్సర్, లాహోర్ పట్టణాల్లో ఊరేగింపులపై పోలీసులు కాల్పులు జరిపారు. ఈ పరిస్థితుల్ని పరిశీలించేందుకు బయలుదేరిన గాంధీజీని మార్గమధ్యంలోనే అరెస్టు చేశారు. ఈ వార్త కార్చిచ్చులా దేశమంతటా వ్యాపించింది. దానితో రెచ్చిపోయిన అమృత్సర్, అహ్మదాబాద్ పట్టణాల ప్రజలు దౌర్జన్య చర్యలకు పూనుకొన్నారు. అహ్మదాబాదులో ప్రశాంత పరిస్థితులు నెలకొ నెలకొనేందుకు పటేల్ ఎంతగానో పాటుపడ్డారు. అల్లర్లు సద్దుమణిగాయి. కానీ ప్రభుత్వం మాత్రం ప్రతీకార చర్యలకు పూనుకుంది. అహ్మదాబాద్ పట్టణ ప్రజలపై తొమ్మిది లక్షల అపరాధపు పన్ను విధించింది. అది చెల్లించడానికి నిరాకరించిన పటేల్ సోఫాను ప్రభుత్వం వేలం వేసి వచ్చిన సొమ్ము జమ కట్టుకుంది. అంతేకాక పెక్కు మందిపై అక్రమ కేసులు బనాయించింది. వల్లభ వల్లభభాయి ముద్దాయిల తరపున వాదించి అందరిని విడుదల చేయించారు. ప్రభుత్వం చడీ చప్పుడు కాకుండా గాంధీజీని బొంబాయికి తెచ్చి విడిచింది. సహాయ నిరాకరణ. బ్రిటిష్ ప్రభుత్వం పంజాబ్లో సైనిక శాసనాన్ని ప్రకటించింది. ప్రభుత్వాధికారులు తీసుకునే చర్యల చర్యలనే ఏ కోర్టులోనూ సవాల్ చేయరాదని సు శాసించింది. జలియన్ వాలాబాగ్లో ప్రశాంతంగా వైశాఖ ఉత్సవాలను జరుపుకుంటున్న ప్రజలపై డయ్యర్ సేనాని నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపించాడు. కనీసం వెయ్యి మంది మరణించారు. కొన్ని వేల మంది క్షతగాత్రులయ్యారు. ఇంతటి దారుణానికి కారణభూతుడైన ఆ సేనానిచే ప్రభుత్వం కేవలం రాజీనామా చేయించి వదిలిపెట్టింది. అది భారతీయ ప్రజలకు తీరని నష్టం, తీరని మనస్తాపం కూడా కలిగించింది. కలకత్తా, నాగపూర్లలో జరిగిన కాంగ్రెస్ సమావేశాలు సంపూర్ణ స్వరాజ్యమే ధ్యేయం అని నిర్ణయించాయి. సంపూర్ణ స్వరాజ్యమే ధ్యేయం అని నిర్ణయించాయి. అందుకు సహాయ నిరాకరణమే శరణ్యంగా నిర్ణయింపబడింది. సహాయ నిరాకరణలో భాగంగా ప్రభుత్వం వారిచ్చిన పథకాలను, బిరుదులను త్యజించారు. ఖద్దరు వస్త్రాలు ధరించారు. బ్రిటిష్ వారి పాఠశాలలు, న్యాయస్థానాలు వదిలివేశారు. స్వదేశీ పాఠశాలలు స్థాపించబడ్డాయి. పటేల్ గుజరాత్ కాంగ్రెస్ సంఘానికి అధ్యక్షుడై స్వరాజ్య నిధికి పదిహేను లక్షల రూపాయల విరాళాలు సేకరించారు. ఫ్రెండ్స్, మరి ఇంతటితో మనం మరి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవిత చరిత్ర పార్ట్ వన్ తెలుసుకున్నామండి. మరి దీని తర్వాత మీరు పార్ట్ టూ కూడా తప్పనిసరిగా చూడండి. ఎంతో విలువైన జీవిత చరిత్ర. ఎందుకంటే మహనీయులు ఆ రోజు ఎంతో కష్టపడి స్వాతంత్ర పోరాటం చేసి మనకి కానుకగా వారి త్యాగాల్ని మనకి కానుకగా ఇచ్చి స్వాతంత్ర రూపంలో మరి ఫ్రీడమ్ ఇండియాని మన చేతుల్లో పెట్టారు. వారి గురించి తెలుసుకోవడం మన కనీస కర్తవ్యం. మరి భావితరాలకు ఇదంతా అందాలనే ఉద్దేశంతోనే మరి నేనైతే ఈ వీడియోలు చేస్తున్నానండి. తప్పనిసరిగా ఆదరించండి. అదేవిధంగా మరి దీని పార్ట్ టూ కూడా ఉందండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ పార్ట్ టూ వీడియో కూడా మీరందరూ చూడవలసిందిగా కోరుచు ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Please subscribe my channel. Thank you.